ముఖ్యమంత్రి Revanth Reddy ఈరోజు మంత్రులతో కలిసి ఒక భేటీ, కీలక భేటీ జరపడం జరిగింది. అయితే ఈ ఏదైతే ఈ గతంలో జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, మిగతా విషయాలపైన కూడా అటు మనం 42 రిజర్వేషన్కి సంబంధించిన విషయాలపైన కూడా ఈ రోజు ఈ భేటీలో మాట్లాడనున్నారు. అయితే ఏదైతే మనం సర్పంచ్ ఎలక్షన్ తర్వాత కూడా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు జరగబోతున్నాయో అవి జరపాలా వద్దా, ఏదైతే ఇప్పటి వరకు వచ్చినటువంటి సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, ఇక్కడ మనకు కాంగ్రెస్ తరపున వచ్చినటువంటి అటు గెలిపించుకున్నటువంటి సర్పంచ్లు ఎవరైతే ఉన్నారో అక్కడ ఉన్నటువంటి గ్రామానికి సంబంధించినటువంటి మన కాంగ్రెస్ తరపున ఎలాంటి స్పందన ఉంది ప్రజల తరపున అనే దానిపైన కూడా ఈ రోజు ఈ భేటీలో వాళ్ళు మాట్లాడబోతున్నారని అయితే సమాచారం. అయితే ఇప్పటి వరకు కూడా చూసుకున్నట్లయితే ఆదివారం ఏదైతే బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి kcr ఆ రోజు జరిగినటువంటి 9 నెలల తర్వాత వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దాంట్లో కూడా దానికి సంబంధించి కూడా ఆ రోజు మాట్లాడిన విషయాలపైన కూడా ఈ రోజు ఈ భేటీలో మాట్లాడబోతున్నారని అయితే ఇప్పటి వరకు తెలుస్తుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇక్కడ జరుగుతున్నటువంటి ఏవైతే మంత్రులు ఉన్నారో మంత్రుల పనితీరు పైన కూడా ఈ భేటీలో మాట్లాడబోతున్నారు. వారికి సంబంధించిన పనితీరును కూడా హైకమాండ్కి పంపించినట్టు వారు ఎలాగా వాళ్ళ ఏదైతే వాళ్ళకి సంబంధించినటువంటి నియోజకవర్గాల్లో వాళ్ళు ఎలా పనిచేస్తున్నారో, వాళ్ళ పనితీరు ఎలా ఉంది అనే దానిపైన కూడా ఈరోజు చర్చించబోతున్నారు. ఆ మంత్రులకు సంబంధించినటువంటి పనితీరు పైన కూడా వాళ్ళకి సంబంధించినటువంటి ఆ నివేదికను కూడా వ్యక్తిగతంగా ఆయా మంత్రులకు పంపించబోతున్నారు. అయితే వాళ్ళ పనితీరును బట్టే ఇప్పుడు ముందుకు వెళ్ళబోతున్నాము. వాళ్ళ నియోజకవర్గంలో కొంతమంది మంత్రులు కూడా ఎవరైతే ఉన్నారో అక్కడ జిల్లాల్లో కూడా గ్రూపు విధ్వంసాలకి అంటే గొడవలకి కూడా ప్రోత్సహిస్తున్నారని, అలాంటి వాటికి ప్రోత్సహించకుండా మంత్రులు చూసుకోవాలని, వాళ్ళకి నియోజకవర్గాల అభివృద్ధికి ముందుకు వెళ్ళాలంటూ కూడా సూచనలు చేశారంటూ కూడా ఇప్పటివరకైతే సమాచారం అందుతుంది. అయితే ఈ కీలక భేటీ మనం చూసుకున్నట్లయితే మనకు వచ్చే సంవత్సరం కూడా కొత్త సంవత్సరం జనవరి 2 నుంచి కూడా శీతాకాల సమావేశాలు, అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి. అయితే ఈ సమావేశాలలో ముఖ్యంగా ప్రతిపక్షం సిద్ధంగా ఉంది కాబట్టి మనం ప్రతిపక్షాన్ని ఎదుర్కోవడానికి ఎలాగ ముందుకు వెళ్ళాలి, ఎలాంటి అంశాలపైన మనం మాట్లాడాలి అసెంబ్లీలో అనే దానిపైన కూడా ఈరోజు చర్చ జరుగుతుంది. అయితే ప్రస్తుతానికైతే సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ చూసుకున్నట్లయితే మంచి ఫలితాన్నే రాబట్టింది. కానీ అక్కడ గుర్తులు లేకుండా విజయాలు సాధించింది అని గతంలో జరిగినటువంటి kcr కూడా, టీఆర్ఎస్ అధ్యక్షుడైనటువంటి kcr కూడా మాట్లాడడం జరిగింది. అక్కడ మనం ఇప్పుడు జెడ్పీటీసీ, ఎంపీటీసీకి సంబంధించినటువంటి ఎలక్షన్స్ కూడా ముందస్తు ప్రణాళికతో ముందుకు వెళ్ళాలి, లేదంటే ఇక్కడ మనం ప్రభుత్వం మనం నడిపిస్తున్నాం కాబట్టి ప్రభుత్వం తరపున మనకు దెబ్బపడే అవకాశం ఉంది. కాబట్టి మంత్రులంతా కూడా వాళ్ళ నియోజకవర్గంలో మంచి పనితీరుని తీసుకువచ్చి ప్రజలంతా కూడా ప్రభుత్వం పైన ఒక మంచి అభిప్రాయాన్ని తీసుకురావాలంటూ కూడా వాళ్ళ మంత్రులందరికీ కూడా సూచనలు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు కూడా మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు జరిగినటువంటి ఏవైతే సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయో సర్పంచ్ ఎన్నికల తర్వాత కూడా జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు జరగబోతున్నాయి. దానికి సంబంధించి మొన్న ఒక కొత్త నోటిఫికేషన్ తీసుకురావడం జరిగింది. అదే వ్యవసాయ రంగానికి సంబంధించిన సహకార బ్యాంకులు ఏవైతే ఉన్నాయో దాంట్లో కూడా అటు వాటికి సంబంధించిన ఎన్నికలను కూడా ప్రభుత్వం నిర్వహించాలనుకుంది. అయితే ఇప్పటి వరకు కూడా మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా 42 ఏదైతే బీసీలకు ఇవ్వాల్సినటువంటి 42 రిజర్వేషన్కి సంబంధించిన దాని పట్ల కూడా ప్రభుత్వానికి వ్యతిరేకత వస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం గతంలో ఏర్పడే ముందు కూడా బీసీలకు 42 రిజర్వేషన్ ఇప్పిస్తామంటూ కూడా హామీ ఇచ్చి ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి దీనికి కొంత వ్యతిరేకత ఉంది కాబట్టి దీనిపైన కూడా దృష్టి పెట్టే అవకాశం ఉంది. అయితే ఇప్పటి వరకు కూడా మనం చూసుకున్నట్లయితే 42 రిజర్వేషన్ కావచ్చు, అటు జిల్లాల్లో ఉన్నటువంటి ఇబ్బందులు కావచ్చు, వీటి మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టాల్సిందిగా అటు సూచనలు ఇవ్వబోతున్నారని అయితే ఇప్పటి వరకు అందిన సమాచారం. అయితే ప్రస్తుతానికైతే ఇప్పుడు ఏదైతే ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ ఎన్నికలు వీళ్ళు చూసుకొని ముందుకు వెళ్తారనే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మనకు గతంలో జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికల్లో కూడా మంచి ఫలితమే ఆశించినప్పటికీ కూడా జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలలో బీఆర్ఎస్ ప్రభుత్వము ముందుకు వెళ్తుంది కాబట్టి దీనిపైన ఎక్కువ దృష్టి సారిస్తుంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా మనం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎక్కువగా వీటిపైన దృష్టి సారించి అక్కడ ఆ స్థానాలు మనం కైవసం చేసుకోవాలని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు సూచనలు ఇవ్వబోతుంది. అయితే ప్రస్తుతానికి కూడా ఎక్కువ ఫోకస్ చేసింది అయితే దీంట్లో ముఖ్యంగా ఎవరైతే మంత్రులు ఉన్నారో వాళ్ళ పనితీరు పైన ఎక్కువ దృష్టి సారించడం జరిగింది. వాళ్ళంతా కూడా కొంతమంది మంత్రుల పైన వ్యతిరేకత రావడం జరుగుతుంది. వాళ్ళ వారి వారి జిల్లాల నుంచి కూడా చాలా వ్యతిరేకత వస్తుంది. దీనిపైన కూడా దృష్టి సారించాలని కూడా వాళ్ళ పనితీరు పైన కూడా వ్యక్తిగతంగా వాళ్ళకి పంపించడం జరిగింది. వాళ్ళ పనితీరును కూడా మార్చుకోవాలి, ఇంకా మెరుగుపరచాలి, ప్రజలకు కూడా దగ్గరగా ఉండాలని కూడా సూచించబోతున్నారు. అయితే ఈ భేటీ ఏదైతే ఉందో ఈ భేటీలో కూడా ముఖ్యంగా కొన్ని అంశాలపైన మాట్లాడుకొని కూడా ఏవైతే అసెంబ్లీ సమావేశాలు ఉంటాయో 2వ తారీఖు నుంచి జరిగే ఆ సమావేశాలకు కూడా సిద్ధంగా ఉండాలని కూడా సూచించడం జరుగుతుంది. అయితే ప్రస్తుతానికి కూడా ఈ సమావేశం ఈ రోజు జరగబోతుంది. ఇంకా వీళ్ళు ఏ అంశాలపైన మాట్లాడతారో కూడా ఈ రోజు సాయంత్రం వరకు కూడా వీళ్ళు చెప్పే అవకాశం ఉంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.